గోమాతను పూజించడం వల్ల సకల దేవతలు పూజించిన ఫలితం వస్తుంది అంటారు. అలాగే గోమాతలో 33 కోట్ల దేవతల మంది నివసిస్తున్నారు కూడా అంటారు. అసలు ఈ గోమాతల్లో అంతమంది దేవతలు ఎలా సృష్టించబడ్డారు, దాని వెనకాలన్న కథ ఏంటి, దాని వెనకాలన్న రహస్యం ఏంటి, ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. మనము గోమాత అంటే సకల దేవతలు అని అర్థం. అలా ఎలా ఏర్పడిందో ఇప్పుడు తెలుసుకుందాం. భూమి మీద పాపాలు పెరిగిపోయిన సమయంలో, ధర్మాలు తగ్గిపోయిన కాలం, యజ్ఞాలు ఆగిపోయిన సమయంలో పవిత్రమైన పదార్థాలు అందుబాటులో లేవు. ఆ సమయంలో మహర్షులు, దేవతలు లోక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని ఆశ్రయించి, ప్రభు, యజ్ఞాలు కొనసాగించాలంటే మాకు కావాల్సిన పదార్థాలు అందుబాటులో లేవు. కావాల్సిన పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రం, గోసమయం ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేలా, ధర్మం నిలబడేలా ఒక పరిష్కారం చూపు అని బ్రహ్మదేవుణ్ణి కోరగా, బ్రహ్మదేవుడు చిరునవ్వుతో చిందిస్తూ ఇలా అన్నాడు. మీ కోరిక నెరవేరుతుంది. మీకు ఒక దివ్యమైన ఆవును సృష్టిస్తా. ఆ గోవులో సకల దేవతలు నివసిస్తారు. ఆ గోవు పేరే కామధేనువు. అలా దివ్య గోవును శరీరం నుండి అమృత సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఆ గోవును చూసిన దేవతలు హృదయాల్లో ఆనందం నిండిపోయాయి. ఆ గోవును పూజించడం వల్ల సకల దేవతలు పూజించిన ఫలితం వస్తుంది అన్నారు బ్రహ్మ. అసలు ఆ గోవులో ఏ దేవతలు ఉన్నారు అనే సందేహంతో మహర్షులు ఇలా అడిగారు బ్రహ్మదేవుణ్ణి. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు. ముఖంలో బ్రహ్మ, మెడలో విష్ణు, నుదుట్లో రుద్ర, పాలల్లో లక్ష్మి, నాలుకలో సరస్వతి, కాలకాంతిలో అగ్ని, శ్వాసలో వాయుదేవుడు, హృదయాల్లో చంద్రుడు, కనులలో సూర్యుడు, పాదాలలో ధర్మదేవుడు, కడుపులో పృథ్వీ, మూత్రంలో సప్త సముద్రాలు నివసిస్తున్నారు అని అన్నాడు బ్రహ్మ. ఈ గోవును పూజించడం వల్ల అన్నది 33 కోట్ల దేవతలను పూజించిన ఫలితం వస్తుంది అన్నాడు. ఆ రోజు నుంచి గోమాతను మాతృస్వరూపిణిగా పూజిస్తున్నారు. గోమాతను నమస్కరించే వారికి పాపాలు తొలగిపోతాయి, పుణ్యం పెరుగుతుంది, ధర్మం కాపాడుతుంది. గోమాత పూజించడం అనేది కేవలం ఒక ఆరాధన మాత్రమే కాదు, అది దేవతల సమూహం, ధర్మాన్ని భూమికి కాపాడే మహత్తరమైన కార్యం. కాబట్టి గోమాతను రక్షించండి, గోమాతని పూజిస్తాం, మన ధర్మాన్ని మనం నిలబెట్టుకుందాం.